Hi viewers, Raviteja అభిమానులు కాల రెగరేస్తూ మాస్ మహారాజా కాదు, నిజమైనటువంటి తెలుగు సినిమా హీరో అంటే మా Raviteja అని ప్రూవ్ చేశాడయ్యా అని కాలు రెగరేస్తూ ఉన్నారు. మనసున్న మహారాజు మా Raviteja అని చెప్పేసి సభాష్ Raviteja అంటా ఉన్నారు. కారణం, Dil Raju సైతం ఆశ్చర్యపోయాడు, గట్స్ ఉండాలి అలా చేయాలంటే. ఏం చేశాడు? తన ఈగల్ సినిమా ఉంది కదా, రేపు జనవరి 12, 13 రిలీజ్ అవ్వాలి. ఆల్రెడీ gunturkaaram, naasaamiranga అని చెప్పేసి ఈయనెవరు నాగార్జున, saindhav వెంకటేష్ది, తర్వాత మనోడు తేజ కుర్రాడు ఉన్నాడు కదా hanuman, అది ఒకటి, ఈగల్, మొత్తం ఈ సినిమాలు. ఆల్రెడీ శివకార్తికేయంది ధనుష్ది సినిమాలు రావాల్సి ఉంటే, ఒరే సాయం మాకే థియేటర్లు ఎవరా మీ క్యాంటీన్స్ కావాలరా బాబు అంటే, సరే సరే మేము తర్వాత రిలీజ్ చేస్తామని చెప్పేసి వాళ్ళు పోస్ట్ పోన్ చేసుకున్నారు. బట్ అది తమిళలో రిలీజ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మనోళ్ళు మొత్తం తెలుగు కదా. గతంలో సినిమాలు 50 రోజులు, 100 రోజులు, 200, 300 ఆడిన రోజు సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అలా కాదు, మొత్తం ఓటీటీలో వచ్చి ఉన్నాయి, సోషల్ మీడియా, దానికి తోడు వచ్చేసి మరల ఇటుని ఏమంటారు పైరసీ, ఇక్కడ రకరకాలు ఉన్నాయి కదా. దానికి తోడు ప్రతి ఒక్కరు రివ్యూలు రాస్తా పోతా ఉన్నారు. దీంతో ఏమవుతుంది, సినిమా బాగుంది అంటే ఒక 10 రోజులు గట్టిగా ఆడితే, సినిమా పోయింది అంటే 2 రోజులు ఖతం. బట్ ఇప్పుడు సంక్రాంతి పండుగ సీజన్ కదా, సినిమా ఎట్టున్నా కానీ ఆ 3 రోజులు కలెక్షన్స్ గట్టిగా లాగుతాయని చెప్పేసి డిసైడ్ అయి ఉన్నారు. దీంతో ఖచ్చితంగా ఈసారి గట్టిగా లాగాలి. తారీఖులు కూడా రేపు 12, 13, 14. 12 వచ్చేసేమో శుక్రవారం వచ్చింది, 13 వచ్చేసి శనివారం, 14 వచ్చేసేమో ఆదివారం, అండ్ 15 పండగ, 16 పండగ. అబ్బా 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 5 రోజులు అబ్బా. 12, 13, 14, 15, 16 దుమ్ము లేపేయచ్చు ఈసారి. దాంతో ఇక రిలీజ్ చేసని చెప్పేసి అంత పట్టుబెట్టుతా ఉన్నారు. Raviteja ఎవరు? ఒక సినిమాల్లో అసిస్టెంట్ డైరెక్టర్ కెరీర్ స్టార్ట్ చేశాడు. అసిస్టెంట్ డైరెక్టర్, I think అతను కెమెరా పనితనం కూడా వచ్చినట్టుగా ఉన్న ఐడియా ఉంది నాకైతే. సరే, అసిస్టెంట్ డైరెక్టర్, ఆ తర్వాత సైడ్ క్యారెక్టర్, ఆ తర్వాత సెకండ్ హీరోలు, ఆ తర్వాత మన పూరి జగన్నాథ్ ఫస్ట్ వచ్చేసి శ్రీను వైట్ల వల్ల వచ్చింది సినిమాలో నీకోసం సమ్మేదో. ఆ తర్వాత మన పూరి జగన్నాథ్తో ఇట్లు శ్రావణ సుబ్రహ్మణ్యమా అది అనుకుంటా, దాంతో మనోడు హీరో అయిపోయినాడు. అంటే మంచి సూపర్ హిట్ పడింది. ఇక ఆ తర్వాత ఈడియట్ ఏంటి, అమ్మ నాన్న తమిళ అమ్మాయి అంటే తిరుగు లేకుండా స్టార్డమ్ వచ్చేసి మాస్ మహారాజుగా పేరు తెచ్చుకున్నాడు. అంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక నిర్మాత పడే ఇబ్బందులు ఏంటో తెలుసు, ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఎలా ఉండేది ఏంటో తెలుసు, అండ్ ప్రొడ్యూసర్లు ఏంటో, బయ్యర్ల కావచ్చు ఎలా ఉంటారో ఏంటో తెలుసు, ముఖ్యంగా ఆడియన్స్ పల్స్ అంటే ఏంటో తెలుసు, అండ్ అన్నింటికి మించి ఫైనాన్షియల్లో ఎటువంటి ప్రెషర్ పెడతారు ఏంటనేది కూడా మనోడు తెలుసు. ఇక కలెక్షన్స్ విషయానికి వస్తే ఎప్పుడు రిలీజ్ చేస్తే డబ్బులు వస్తాయి ఏంటనే విషయం కూడా తెలుసు, అండ్ సినిమా ఎలా ఉంటే వచ్చింది ఏంటనే విషయం కూడా తెలుసు. అతను ఆల్రెడీ ఓపెన్గానే మొన్న మధ్య ఎప్పుడో చెప్పాడు, అమర్ అక్బర్ ఆంటోని అదొక రొడ్డ సినిమా అని చెప్పేసి ఓపెన్గానే చెప్పాడు. ఆ సినిమా తీస్తున్నప్పుడే నాకు తెలుసు, కానీ ఇంకేం చేద్దాం, కమిట్ అయ్యాం తీసేసామని చెప్పేసి అన్నాడు. సో ఈగల్ సినిమా వెనక్కి తగ్గటంలా ఆగ్యం వస్తాం అన్నట్టుగా డిఫరెంట్ ఫార్మేట్లో చెప్పుకుంటూ రేపు ఫిబ్రవరి 9వ తారీఖున గ్రాండ్ రిలీజ్ చేస్తాం. ఇప్పుడు బరిలో ఇంతమంది ఉన్నప్పుడు మనది కూడా ఉన్నట్టయితే గుంపులో గోవిందలాగా అయిపోయింది, లేదన్నప్పుడు మనకు కావాల్సిన దగ్గర థియేటర్లు దొరకవు. అలాంటప్పుడు వచ్చి ఇబ్బంది పడతాం అనవసరం. ఉన్న వాటిని చక్కగా ఆడిద్దాం, మనది నెమ్మదిగా తర్వాత ఇచ్చుకుందాం అన్న వేళనే ఆ డైరెక్టర్ని ప్రొడ్యూసర్ అందరూ కూడా మన Ravitejaని కన్విన్స్ చేశాడట. సో ఒక స్టార్ హీరో అయ్యి ఉండి అనుకున్న సమయానికి రిలీజ్ చేయకుండా ఒక 3 వారాలు పోస్ట్ పోన్ చేయటం అంటే గట్స్ ఉండాలని చెప్పేసి Dil Raju అంటూ ఉన్నాడు. నిర్మాతలు సొంత డబ్బులు కనుక పెట్టినా, ఫైనాన్షియల్ దగ్గర తీసుకొచ్చి పెట్టినా పాపం రకంగా 3 వారాలు అంటే దగ్గర దగ్గర ఒక 1 మంత్ దాదాపు ఎక్స్ట్రా బర్డెన్ అన్నట్టే కదా. కానీ సినిమా సూపర్ డూపర్ హిట్ అయితే నమ్మకంతో వాళ్ళు ఉన్నారు. అందుకే Raviteja కూడా ఏ వద్దు థియేటర్ దొరికి దొరక ఇప్పుడు వద్దు, కూల్గా రిలీజ్ చేసుకుందాం మనం, ఏం పర్లేదు ఆగుదు అని చెప్పేసి అన్నాడు. ఖచ్చితంగా Raviteja మంచి మనసుకైనా సరే ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటూ ఉన్నా. అంటే రేపు sankranthi బరిలో నిలవబోతున్న సినిమాలన్నీ కూడా మంచి సక్సెస్ సాధించాలని చెప్పి ఆశిస్తూ ఉన్నా.